అన్న నమస్తే, మీ పేరన్నా?
నమస్తే అన్న. సుధీర్ అన్న.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
గెలవడం అది పక్కన పెడితే నవీన్ అన్న కన్ఫాము, ఆయన కన్ఫామ్గా గెలుస్తున్నాడు. కాకపోతే మేము చూసేది మెజార్టీ చూస్తున్నాం. మెజార్టీ ఎంత, 35,000, 50,000, 70,000 అని చెప్పి చూస్తున్నాం అంతే. కన్ఫామ్ అయితే నవీన్ అన్న.
సో రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత కనిపిస్తుంది కదా, ఎలా గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
ఎందుకండి రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత?
అంటే సరిగ్గా పథకాలు ఏ అమలు అవ్వట్లేదు కదా.
ఏమి పథకాల సూపర్ 6లో ఎన్ని చేయలే అన్న?
సూపర్ 6 ఏం చేశారు అంటున్నారు కొంతమంది.
ఆర్టీసీ బస్ చేసిండు, దళిత బంధు చేసిండు, ఒక్కటి తులం బంగారం ఇస్తా అని చెప్పిండు, అది చేయలేదు. అది ఎందుకు చేయలేదంటే అది ఉన్న ఖజానా మొత్తం టీఆర్ఎస్ వాళ్ళు గుంజుకుపోయారు కాబట్టి అప్పుడు మన దగ్గర ఏం లేవు. అప్పుడు మన దగ్గర ఖజానా ఖాళీ అయిపోయింది కాబట్టి చేయలేదు. ఆయనకు ఫండ్స్ ఎవరు ఇవ్వట్లేదు అట్లా అని చెప్పి చేయట్లేదు అంతే. ఇంకోటి ఏంటంటే 2500 ఒకటి, 2500 కళ్యాణలక్ష్మి అని చెప్పి ఇస్తా అని చెప్పిండు, అదొకటి లేదు అంతే.
మన బతుకమ్మకు కూడా ఏమి
ఆ రెండే అన్న. బతుకమ్మ చీరలు ఇచ్చిండే అన్న, చీరలు ఇచ్చిండే కదా బతుకమ్మ అందరికి ఇచ్చిండు చీరలు. ఇంటికి ఎవరన్నా అడగండి మీరు, చీరలు ఇచ్చిండు అందరికి ఇచ్చిండు. బతుకమ్మకి ఇచ్చిండు, మన బోనాల పండుగకి అందరు ఆడపడుచులకి గాజులు పంపించిండు, ఇద్దరికి గాజులు గ్రీన్ కలర్ ఎల్లో కలర్ అన్నీ పంపించిండు. ఇవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్ అన్న. ఇవన్నీ
అవి కొంతమందికే పడుతున్నాయి, పార్టీ వాళ్ళకే పడుతున్నాయి, మాకు పడట్లేదని కొంతమంది వెలిగేట్ చేస్తున్నారు కదా, దాన్ని ఏమంటారు?
పార్టీ వాళ్ళకి ఎందుకు పడతాయి అన్న? అందరికి ఆయన పబ్లిక్ సర్వెంట్, ఆయన పబ్లిక్ సర్వెంట్ పబ్లిక్ సర్వీస్ చేస్తాడు అంతే. అంతేగాని ఓన్లీ పార్టీ గురించి అయితే మాత్రం అట్లా చేయడన్న. ఓన్లీ
మాగంటి సునీత గారు నిలబడుతున్నారు కదా, సానుభూతి ఓట్లు పడవంటారా?
ఇప్పుడు ఆయన హ్యాట్రిక్ ఎమ్మెల్యే చేసిండు అంటే మనకైతే మాకేం చేయలేదు. మరి మా రైమందరికైతే ఇంతవరకు ఏం చేయలేదు. ఇది చూస్తున్నారు మీ రోడ్డు ఒకసారి చూపియాను. అది రోడ్డు మాత్రం మాకు ఇంతవరకు కాలే. 18 సంవత్సరాల నుంచి మాకు ఇదే రోడ్డు ఇట్లనే ఉంది, మాకు ఇంతవరకు డెవలప్ కాలే. మాకు ఏం లేదన్న. ఆయన గెలిచినా ఆయన ఓడిపోయినా మాకు ఏం లేదు. కాకపోతే చనిపోయిన గురించి మనం మాట్లాడకూడదు. వాళ్ళ దాంట్లో మళ్ళీ క్లాష్ వచ్చినాయి. విష్ణు వేయించారు మళ్ళీ నామినేషన్.
అవును అవును. అసలు ఎందుకు వేయించారు?
విష్ణు ఎందుకు వేయించారు అన్న నామినేషన్? ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ ఆమెది, సునీత సెకండ్ మ్యారేజ్. ఆల్రెడీ ఒక ఫస్ట్ భార్య ఉంది, ఫస్ట్ భార్య ఒక కొడుకున్నాడు. ఎక్కడ నామినేషన్ రిజెక్ట్ అవుతాయని చెప్పేసి ముందు జాగ్రత్త కొద్దీ వాళ్ళు ఇంకోటి వేయించారు. సరే ఆమె ఇప్పుడు నామినేషన్ యాక్సెప్ట్ అయింది. అది ఇవాళ పొద్దున్న తెలిసింది మనకి, యాక్సెప్ట్ అయిందంట అది.
సో నవీన్ అందరినీ కొంతమంది విమర్శిస్తున్నారు కదా, రౌడీ షీటర్కి ఎలా ఓటేస్తారని, దానికి ఏమంటారు?
ఎవడన్నా నవీన్ అన్న రౌడీ షీట్ అనేది
ప్రతిపక్షాలు అంటున్నాయి కదా.
చాలా తప్పన్నది. మా నవీన్ అన్న రౌడీ షీటర్ కాదన్న. ఆయన మీద ఒక్క రౌడీ షీట్ చూపించండి ఒకసారి. సరే అన్నోడికనే ఒకసారి చూపించండి రాని చెప్పు, ఒకసారి మీరు స్టేట్మెంట్ తీసుకోండి. నవీన్ అన్న దగ్గర రౌడీ షీట్ ఉందని చూడండి ఒకసారి. ఆయన మీద అసలు ఇంతవరకు రౌడీ షీట్ లేదు. ఆయన ఏంటంటే జస్ట్ బాన్ ఫర్ the people ఆయన, బాన్ ఫర్ the people ఆయన. ఆయన అన్న ఈ సరౌండింగ్ మొత్తంలో ఎవరన్నా అడగండి మీరు, ఎవడైనా చనిపోయిందంటే అప్రాక్సిమేట్ ఖచ్చితంగా వస్తాడు, వాళ్ళకి చావు ఖర్చులు ఇచ్చేస్తాడు. ఒక 50,000 కానీ 30,000 కానీ 80,000 కానీ వాళ్ళకి ఎంత పడుతుందో అంత ఇచ్చేస్తాడు ఆయన. అంతేగాని ఆయన అటువంటి మనిషి కాదన్న.
అన్న, ఈసారి ప్రచారానికి సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు అందరూ వస్తున్నారు. ఎందుకు ఇంత అవసరం అంటారా?
ఎందుకు ఇంత అవసరం అంటే అన్న, ఇప్పుడు మన వినాయకి ఆయన ఒక 15 years wait చేసిండు అన్న. ఫస్ట్ ఎంఐ నుంచి పోటీ చేసిండు, తర్వాత ఇండిపెండెంట్ పోటీ చేసిండు, అప్పుడు కూడా సెకండ్ ప్లేస్ వచ్చింది. ఇప్పుడు థర్డ్ ప్లేస్, ఇప్పుడు థర్డ్ రౌండ్కి పోటీ చేసింది కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ కాంగ్రెస్ నుంచి మనకి టికెట్ వచ్చింది. మనకి డైరెక్ట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆశీర్వదించి ఆయన టికెట్ ఇచ్చిండు. అటువంటప్పుడు ఇప్పుడు అందరు కలిసి క్యాన్వాసింగ్ చేయాలి కదన్న, వస్తారు కదన్న, వస్తూనే ఉంటారు. అది కామన్. అది నిన్న సీతకు వచ్చింది, మొన్న ఇంకోరు ఆల్మోస్ట్ అందరు వస్తారు. కౌశిక్ రెడ్డి వచ్చిండు మొన్న, వస్తూనే ఉంటారు అందరూ. కాకపోతే మా అన్నకి ఆయనకి సపోర్ట్ మాత్రం మేమందరం ఉన్నామన్న. ప్రేమతున్నారు, బోరబండ, జూబ్లీహిస్, మేమంతా ఆయన కలిసికట్టు కలుసుకొని ఆయన ఖచ్చితంగా కల్పిస్తాం మేము.
ఒక్కసారి కేసీఆర్ ఇప్పుడు వరకు కేసీఆర్ బయటికి రాలేదు, కానీ ఈ ప్రచారానికి వస్తాను అంటున్నారు. దాన్ని వస్తే ఎలా మారేదానికి అవకాశాలు ఉన్నాయి?
కేసీఆర్ ఇంతవరకు మరి బయటికి రాలేదంటే అది ఆయనకే తెలవాలి. మరి వాళ్ళ కూతుర్నే ఇంట్లోకి వెళ్ళి గెంటేసిండు. మరి ఆయన వాళ్ళ కూతుర్నే ఇంట్లోకి వెళ్ళి గెంటేసిండు. వాళ్ళ కొడుకును వాళ్ళ వాళ్ళకి కాంట్రవర్సీ ఉన్నాయి ఇప్పుడు వాళ్ళకి. ఇవి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్ అన్న, మనం మాట్లాడుకోవద్దు అవన్నీ. కానీ లిక్కర్ డిపో ఏదో వాళ్ళ వాళ్ళకున్నాయి, మనం అవన్నీ మనకు వద్దులే, కానీ మనకు అవసరం లేదు. మేమైతే మా అన్నకి మాత్రం సపోర్ట్ చేస్తున్నాం అన్న.
సరే, ఈసారి ఓటేస్తున్నారు కదా, మీరు వ్యక్తిని చూసి ఓటేస్తున్నారా, పార్టీని చూసి ఓటేస్తున్నారా?
పార్టీని చూసేయట్లే అన్న, నేను పార్టీని చూసేయట్లే, ఓన్లీ నవీన్ అన్న చూసి చేస్తున్నాం మేము. నవీన్ అన్నకి టికెట్ రాకుండా మేము వేస్తాం. నవీన్ అన్నకి టికెట్ రాకుండా అవసరం లేదు, ఆయన ఇండిపెండెంట్ కూడా మేము వేస్తాం. ఆయన పార్టీతో సంబంధం లేదు ఆయనకి, ఇండిపెండెంట్గా అయినా నిలబడ్డా కూడా మేము వేస్తాం, కంపల్సరీ వేస్తాం ఆయనకి. మా రహమత్ మొత్తం నవీన్ అన్న సపోర్ట్.
ఎప్పుడు లేని విధంగా గవర్నమెంట్ వ్యతిరేకంగా చాలా నామినేషన్ దాఖలా చేశారు కదా, ఎందువల్ల అంటారు?
47 వచ్చినాడు కదా, 40
260
కావచ్చు, అంతే నాకు క్లారిటీ లేదు.
నామినేషన్.
ఏమన్నా ఇక అది ఏదో ఇక ఓట్లు చీల్ద్దామని చెప్పి, ఓట్లు చీల్ద్దామని చెప్పి చీల్చడానికి ఉంటారు కదా అన్న కొంతమంది. ఎంతమంది కుట్రలు పనినా ఏం చేసినా మా నవీనన్న మాత్రం కంపల్సరీ వస్తాడు.
ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి?
మేమైతే మ్యాక్సిమం 35 to 50 expect చేస్తున్నాం అన్న. 35 to 50, 35 to 50 compulsory వస్తుంది.
ఎన్ని ఓట్లు ఉన్నాయి? అన్ని ఓట్లు ఎవరికి వేస్తారు?
నాకు 23 ఉన్నాయి అన్న. నా 23 ఉన్నాయి, 23 మొత్తం మొత్తం నవీనకే పడతాయి. ఇక మా బావ
చెప్పారులే.
వీడి ఒక 13 ఉన్నాయి మొత్తం.
ఇలా 13 ఉన్నాయి, 21 50 ఉన్నాయి నాకు.
వీడి ఆడ 50 ఉన్నాయి మొత్తం నవీన్ అన్నకే.
మొత్తం నవీనానికే.
మొత్తం నవీన్ అన్ననే.
వన్ సైడ్ వారు, వన్ సైడే ఇక అసలు సవాలే లేదు. వారు వన్ సైడే.
తక్కువ పవర్ ఉన్నదంటారా?
లేదు లేదు అన్న, టీఆర్ఎస్ వాళ్ళు తిరుగుతున్నారు ఇప్పుడు, బీజేపీ వాళ్ళు తిరుగుతున్నారు అంటే
అవును.
బీజేపీ లంకలు దిగబడి మా అన్న లోకలే, లోకలే, ఆయన మంచోడే పాపం, కాదని నేను అంటలే.
దీపక్ రెడ్డి.
కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు అంత లేదు ఆయనకి, ఎందుకంటే ఈ టగ్ ఆఫ్ వార్లో గెలవడాడు ఆయన. మంచి లోకల్ క్యాండిడేట్ మంచోడే, దీపక్ రెడ్డి అన్న మా క్లోజ్ ఫ్రెండే. కానీ కాకపోతే ఏంది ఇప్పుడు ఈ ఎలక్షన్లో మొత్తం గెలవాడు. ఇంకోటి సునీత, ఆమె సెకండ్ మ్యారేజ్, సెకండ్ వైఫ్ ఆమె, అది అందరికి చేసింది. అది మొత్తం వైరుధ్యం అయిపోయింది అందరికీ. ఫస్ట్ భార్య ఒక కొడుకు, ఈమె సెకండ్ భార్య ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు. మనం చెప్తే బాగుంటుంది అన్న, ఎందుకు మనం మనతో ఎందుకు మళ్ళీ అవన్నీ. కాకపోతే నవీన్ అన్న పక్క, నవీన్ అన్న 100% గ్యారంటీ వస్తున్నా అన్న, మీరు రాసి పెట్టుకోండి. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీసారి వచ్చిన ఇంటికి తీసుకోండి.
మా మనుషులు అయింది మొత్తం.
అదే మన బండి సంజయ్ వీళ్ళు మాట్లాడుతూ ఒక 10 సంవత్సరాలు ఒక ఫ్యామిలీ చుట్టూ.
నేను యాక్చువల్గా బీజేపీ క్యాండిడేట్ని.
ఓకే.
నేను యాక్చువల్గా బీజేపీ క్యాండిడేట్. నేను బీజేపీ జనరల్ సెక్రటరీ నిజామాబాద్కి, నిజామాబాద్ బండి సంజయ్ ఉన్నాడు కదా, నేను బీజేపీ క్యాండిడేట్ని.
మీరు బీజేపీ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నారా?
లేదు లేదు, ఓన్లీ నేను అన్న, నేను పార్టీ కొట్టలే, ఓన్లీ మా నవీన్ అన్న చూస్తున్నా అంతే. నేను నవీన్ అన్న గురించే ఏదైనా నవీన్ అన్న గురించి చేస్తున్నాం మేము. మేము పార్టీ కొట్టలే అన్న. పార్టీ అన్న నవీన్ అన్నకు పార్టీ ఇచ్చినా టికెట్ ఇచ్చినా ఇవ్వకున్నా మాకు అవసరం లేదు అది. మేము ఆయన గెలిపించుకున్నాం అంతే. అది
అదే బండి సంజయ్ మనం మాట్లాడుతూ 10 సంవత్సరాలు ఒక ఫ్యామిలీ చుట్టూ ఉన్నది, ఇప్పుడేమో
బండి సంజయ్ నేను ఫోన్ చేస్తే ఇప్పుడే మాట్లాడతారా?
ఎవరితో?
మాట్లాడతారా?
వద్దులే అన్న.
బండి సంజయ్ మా నిజామాబాదే, కరీంనగర్ ఆయనది ఎంపీ.
మరి ఎందుకు మీరు బీజేపీ సపోర్ట్ చేయట్లేదు?
సపోర్ట్ చేయట్లే అన్న, సపోర్ట్ చేస్తా అంటే ఇప్పుడు మన దగ్గర క్యాండిడేట్ కొంచెం, ఎందుకంటే ఇప్పుడు నవీన్ అన్న గట్టిగా ఉన్నాడు. నవీన్ అన్న మా ఇంటి మనిషి, ఆయన మా ఫ్యామిలీ మెంబరు, అట్లా అని చెప్పి నవీన్ అన్నకి సపోర్ట్ చేస్తామన్న.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
ఓకే అన్న.